నమస్కారం. మన నిత్య జీవితంలో బౌద్ధానికి సంబంధించిన ఆచారాలు చాలా ఉన్నాయి. ఒకటి రెండు మీకు గుర్తు చేస్తాను. ఇళ్ల ముందు ఇంత పెద్ద గుమ్మడికాయ కట్టుకుంటారు. ఆ గుమ్మడికాయ కట్టుకునే ఆచారం ఎలా వచ్చింది? బౌద్ధం నుంచే వచ్చింది. ఎలా అంటే, సాధారణ శకానికి పూర్వం 185 నుంచి 73 మధ్య కాలంలో BCE కాలంలో శృంగులు పరిపాలించారు. ఆ శృంగులలో మొట్టమొదటి వాడు పుష్యమిత్ర శృంగుడు అనేవాడు. సాధారణ శకానికి ముందు 185 నుంచి 149 వరకు పాలించాడు. అతను చేసిన దురాగతాలు అందరికీ తెలుసు. బౌద్ధ భిక్కుల తలలు తెచ్చిన వాళ్లకు ఆయన బహుమతులు ఇచ్చాడు, బంగారు నాణాలు ఇచ్చాడు, ఒక 100. మనకు అన్ని ఆధారాలు ఉన్నాయి, చాలామంది గ్రంథస్థం చేశారు, ఈ విషయాలన్నీ అందరికీ తెలుసు. అంటే బౌద్ధాన్ని, బౌద్ధ భిక్కుల రక్తాన్ని ఈ దేశానికి అంకితం చేశారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళ సిద్ధాంతాన్ని, వాళ్ళ మతాన్ని స్థాపించుకోవటానికి వేరే వాళ్ళ విశ్వాసాల్ని దెబ్బతీయటం, వేరే వాళ్ళ ప్రాణాలు తీయటం ఎంత నీచమైన పని. ఒక రకంగా చూస్తే బౌద్ధ భిక్కుల రక్తంతో ఈ నేలంతా తడిసింది. అయితే దాన్ని మనం అర్థం చేసుకొని ఫీల్ కాగలగాలి, అప్పుడు అర్థం అవుతుంది. ఇప్పుడు ఒక్కొక్క భిక్కు తలకు మీకు ఇన్ని 100 దినారాలు ఇస్తాము అని అంటే ఏమిటి? వాటి కోసం జనం పోతారు, పోయి బౌద్ధ భిక్కు ఎక్కడ కనబడితే అక్కడ చంపి తెస్తారు, తీసి రాజుగారికి చూపెడతారు, డబ్బులు తెచ్చుకుంటారు. ఇది జరిగింది. అయితే అది హింసాత్మకమైంది అనేది ఒక జనంలో ఒక అభిప్రాయం వచ్చిన తర్వాత దీన్ని మెల్లగా డైవర్ట్ చేయటానికి తల ఆకారంలో ఉండే ఒక గుమ్మడికాయను ఇంటి గుమ్మానికి, ముఖద్వారానికి కట్టుకోవటం ప్రారంభించారు. దానికి కారణం ఏం చెప్పారు అంటే, ఇతరుల దృష్టి పడకుండా మనం జాగ్రత్తగా సేఫ్గా ఉండాలి అంటే అక్కడ గుమ్మడికాయ కట్టుకోవాలి అనేది ఒక ఆచారం పెట్టారు.
దిష్టి అనేదానికి నిరూపణ లేదు. It's a false belief, మూఢ నమ్మకము. అది వాళ్ళు వైదిక మతస్థులు ప్రచారం చేసి దాన్ని పెంచి పోషించారు. అయితే ఏమైంది ఆ రోజుల్లో, ఎవరైతే బిక్కు తలను నరికి వచ్చి రాజుగారి దగ్గర, ఆ పుష్యమిత్రుడి దగ్గర ఆ డబ్బులు తీసుకొని వచ్చారో వాళ్ళు మరి సమాజంలో అందరికీ చెప్పుకోవాలి కాబట్టి ఒక గుమ్మడికాయను తెచ్చి ఇంటి గుమ్మానికి కట్టుకునేవాళ్ళు. అంటే మేము బౌద్ధ బిక్కువు తల నరికి వీరోచితంగా చూసు ఇంత గొప్ప పని చేశాము అని అందరికీ ప్రకటించుకోవటం. అయితే ఆ చేసిన పనిని అలా ప్రకటించుకోవటం అనేది మన సమాజంలో ఉన్నదే. ఉదాహరణకు చెప్తాను, ఇప్పుడు ఒక 150-200 ఏళ్ల కింద జమీందారులు, చిన్న చిన్న రాజులు, భూస్వాములు ఉండేవాళ్ళు. వాళ్ళంతా వేటకు వెళ్ళేవాళ్ళు. వేటకు వెళ్ళి జింకల్ని, దుప్పుల్ని, ఒక్కొక్కసారి పులుల్ని చంపి వాటి చర్మాలు, వాటి తలలు తెచ్చి వాళ్ళ దివాన్ ఖానాలో కానీ ముందు హాల్లో కానీ డాబుగా ప్రదర్శించుకునేవారు. కొందరి పాత వాళ్ళ ఇళ్లలో చూడండి, మీకు ఆ దుప్పి కొమ్ములు కనబడతాయి, పెట్టుకుంటారు వాళ్ళు. అట్లా వాళ్ళ ఘనకార్యాన్ని, వాళ్ళ వీరోచిత కార్యాలని ప్రదర్శించుకోవడానికి అవి పెట్టుకుంటారు. అదే ఆచారం ఇప్పటికీ కొనసాగుతుంది. ఇప్పుడు కూడా ఎవడో యూనివర్సిటీ ఫస్ట్ వచ్చాడని ఒక సర్టిఫికెట్ వచ్చిందంటే వాడు డ్రాయింగ్ రూమ్లో దాన్ని పెద్దగా చేసి పెట్టుకొని అందరికీ వచ్చిన మిత్రులకు, బంధువులకు అందరికీ చూపెట్టుకునేట్టుగా, అందరి దృష్టి దాని మీద పడేట్టుగా హాల్లో పెట్టుకుంటారు కదా. అదే ఈ పద్ధతి ఏదైతే ఉందో మనం ఇప్పుడు మామూలు విషయాలలో చూస్తున్నాము. అప్పటి పుష్యమిత్రుడి కాలంలో జరిగింది ఏమిటి అంటే, ఆ గుమ్మడికాయ ఎందుకు వచ్చింది అంటే, బౌద్ధ భిక్కుల తలలు నరికిన ఎవడైతే నరికాడో వాడు ఆ ఇంటి గుమ్మానికి ముందు గుమ్మడికాయ కట్టుకునేవాడు. ఆ హింసాత్మకమైన చర్యను కొంచెం మళ్ళించి ప్రజలను వేరే రకంగా ఆలోచింపజేద్దామని దానికి ఏం పెట్టారంటే, ఇది దిష్టి తగలకుండా మేము కట్టుకుంటున్నాము అన్న పద్ధతిలో దాన్ని ఒక వైదికులు ఆచారం చేసేశారు. సో ఆ రకంగా ఆ గుమ్మడికాయ వాడుకలోకి వచ్చింది. ఇంకొక విషయం గుర్తు చేస్తాను. ఇప్పుడు మీరు ఎక్కడన్నా చూడండి, హిందువులు గనక తల మొత్తం ఎంట్రుకలు మొత్తం తీసుకుంటే వెనక చిన్న పిలక ఉంచుకుంటారు.
పిలక లేకుండా గుండు కొట్టించుకోవడం అనేది ఉండదు. కానీ మీరు తిరుపతిలో గుండు కొట్టించుకుంటే పిలక ఉండదు, క్లీన్ షేవ్ ఉండాల్సిందే. క్లీన్ షేవ్, పిలక లేకుండా మొత్తం నున్నగా గుండు కొట్టుకోవడం అనేది బౌద్ధుల సంప్రదాయము. బౌద్ధుల సంప్రదాయం ఇంకా తిరుపతిలో ఎందుకుంది అంటే బాలాజీ టెంపుల్ ఒకప్పుడు బౌద్ధాలయము, కొంతకాలము ఈశ్వరాలయంగా ఉంది, తర్వాత విష్ణు ఆలయంగా మారింది. ఈశ్వరాలయంగా కొంతకాలం ఉన్నందువల్లనే, తర్వాత విష్ణు ఆలయంగా మారినందువల్లనే ఆ వెనకటి ఈశ్వరుడు వెనకటి ఈశ్వరుడు అని వాడుకలో రావటం వల్లనే అది వెంకటేశ్వరుడు అనే మాట వచ్చింది. అందువల్ల చూడండి, పురాణాలలో కానీ మీకు ఏ హిందూ మత గ్రంథాలలో వెంకటేశ్వరుడు అనే పదమే ఎక్కడా ఉండదు. సో ఆ రకంగా మనం ఈరోజు కూడా కొన్ని కొన్ని బౌద్ధానికి సంబంధించిన అంశాలు మనం వాడుతున్నాము, కానీ వాటి సంగతి మనం అర్థం చేసుకోవట్లేదు, వాటి మూలాల దగ్గరికి వెళ్ళి ఆలోచించట్లేదు. ఇవి ఎట్లా వచ్చినాయి జీవితంలోకి, వీటి ప్రాముఖ్యం ఏమిటి అనేది అర్థం చేసుకుంటే గనక, మూలాల్లోకి వెళితే గనక, ఇది కొన్ని వేల సంవత్సరాలుగా బౌద్ధ దేశంగా విలసిల్లింది, ప్రశాంతమైన దేశంగా విలసిల్లింది, మొత్తం ప్రపంచానికి జ్ఞానాన్ని పంచిన దేశం ఇది. ఎందుకంటే ఎక్కడ ఏ యూనివర్సిటీ లేనప్పుడు మన దగ్గర బౌద్ధ విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. మన వాళ్ళు జ్ఞానాన్ని పెంచి పోషించటానికి ఆ ప్రయత్నం చేశారు. అన్ని దేశాల నుండి విద్యార్థులు వచ్చి చదువుకున్నారు. వాటన్నిటిని సరే కాలక్రమంలో నాశనం చేస్తూ వచ్చారు, అది వేరే విషయం. ఇలాంటి విషయాలు మీరు కూడా ఆలోచిస్తారని నేను అప్పుడప్పుడు మీకు కొన్ని విషయాలు గుర్తు చేస్తూ ఉంటాను. ఇవి ఎవరికి తెలియని అని కావు, అందరికీ తెలిసినవి, కొందరికి తెలియకపోవచ్చు. ఒకసారి గుర్తు చేయటం వల్ల ఏమిటంటే, అవును కదా, ఇవన్నీ వీటన్నిటిలో నుంచి కదా మనం ఈనాటి జీవితానికి ఇక్కడికి దాకా వచ్చాము అనేది గ్రహిస్తాము అని. సరే, ఉంటాను.